అందరికీ నమస్కారం. నేను ఇప్పుడు కర్నూలులో ఉన్నాను. నా పక్కనే సత్తార్ గారు జర్నలిజంలో ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్గా పనిచేశారు. ఇప్పుడు కొత్తగా రాజకీయంలో ఎంటర్ అవుతున్నారు. అన్న రాజశేఖర రెడ్డి గారు పార్టీ అని చెప్పి స్టార్ట్ చేశారు. ఆయనకి కొత్త కొన్ని ఐడియాలు, కొన్ని కొత్తగా కొన్ని చెప్పాలని, ప్రజలకు పనిచేయాలని చెప్పి ఒక కోరికతో స్టార్ట్ చేశారు. ముందుగా ఆయన స్టార్ట్ చేసినందుకు ఆయనకి అభినందనలు. ఎవరైనా చేయవచ్చు, ఎవరైనా చ- ఆ, ఒక కొత్త పార్టీ స్టార్ట్ చేయవచ్చు, దీన్ని తప్పేం లేదు. సో ముందుగా ఆయన ఒక మైనారిటీ, ఒక ముస్లింగా ముందుకు రావడం, సో ముస్లిమ్స్ మైనారిటీస్ అందరూ కూడా ఆయన విషయంలో ఆలోచించి ఒక ముస్లిం మైనారిటీకి సపోర్ట్ చేయాలి. అదే మాదిరిగా మైనారిటీగా కాకుండా ప్రజలకి ఆయన రేపు స్పీచ్ల్లో, ఆయన మేనిఫెస్టోలో ఆయన ఏమేమి చెప్తున్నారో, ప్రస్తుతం రన్నింగ్ గవర్నమెంట్ కన్నా బెటర్గా ఇస్తున్నారా లేదా ఆయనది సూచనలు ఏమిటి అనేది ఆయన చెప్తారు. ఏదేమైనప్పటికీ ఒక మనిషి కొత్త నిర్ణయాలతో వస్తున్నారు కాబట్టి అందరూ, అంటే మనం ఉన్న అభిమానులు, పెద్దలు, చిన్నారులు అందరూ ఆయన్ని సపోర్ట్ చేయాలి. మీకు నచ్చితే, ఆయన మేనిఫెస్టో నచ్చితే, ఆయన చెప్పేది ఏదో మీకు బాగుంది, జరుగుతుంది, ఉపయోగపడుతుంది, పేదవాళ్ళకు ఉపయోగపడుతుంది, మైనారిటీస్ ఉపయోగపడుతుంది అని మీ అన్న అన్ని రకంగా. ఎందుకంటే ఇక్కడ కేవలం రాజకీయాలు ఇప్పుడు ఓన్లీ మైనారిటీ కాదు, ఇక్కడ Hindu, Muslim, Christian, BC, SC, ST, minorities అందరూ ఉంటారు.